ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు మీనా ఇంటికి వస్తారు. ప్రభావతి బాలు మీనాపై విరుచుకుపడుతుంది. ఇంతలో సత్యం అంటారు, అంటే వాళ్ళిద్దరూ ఇంటి నుండి వెళ్ళిపోవాలా అనగానే, అవును, వాళ్ళు ఇంట్లో ఉండకూడదు. ఎందుకు అమ్మావతి, మేమేం పాపం చేశాము అని అంటారు బాలు. పాపం చేయలేదు, చిన్న పెద్ద తార తమ్యం కనీసం నీకు లేదు. అందరి ముందు అన్నయ్య గారిని కొట్టి ఇప్పుడు రవి శృతిని ఈ ఇంటికి రానివ్వకుండా నువ్వు చేశావు. నువ్వు ఇంట్లో ఉంటే ప్రతిరోజు గొడవలే, ఇంటిల్లిపాది నీ వల్ల ఇబ్బంది పడుతున్నారు. మీ భార్యాభర్తలు ఇద్దరూ ఇంటి నుండి వెళ్ళిపోండి, ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది అనగానే, అత్తయ్య నా గురించి మీకు బాగా తెలుసు. ఆ పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నా ఆ కోటీశ్వరులు నన్ను దొంగని చేశారు. మా ఆయనకి కోపం వచ్చింది. ఏ మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అంటే మామయ్య గారికి కోపం రాదా అనగానే ఆయనకి కోపం వస్తుంది, కానీ ఆయన మాట తీరు ఎలా ఉంటుందో తెలీదా? నీ మొగుడు ఈ ఇంట్లో అందరికీ బాధ పెట్టాడు, ఇదంతా నాకు అవసరం లేదు, ఇంటి నుండి వెళ్ళండి అనగానే, సరే పదమీనా, ఎందుకంటే అమ్మావతికి ఫస్ట్ నుండి కోటీశ్వర్లంటే ఇష్టం, వాళ్ళతోనే మాట్లాడుతుంది. వాళ్ళు ఈవిడికి గడ్డి పెట్టినా అది బంగారం కింద ఆవిడ చూస్తుంది, పద వెళ్ళిపోదాం అని చెప్పి ఇద్దరు బ్యాగులు సర్దుకొని కిందికి వస్తారు. ఇంతలో సత్యం, నేను కూడా మీతో పాటే వస్తాను అనగానే, నాన్న మిమ్మల్ని తీసుకెళ్లకుండా నేను ఎలా ఉంటాను? మీరు లేకపోతే నేను లేను, మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేను, అందుకే మీరు మాతో పాటు రావాలి అనగానే, ఆగండి, మీరు నా భర్త, ఎలా వెళ్తారు అనగానే, ఆయన నా నాన్న, నాతో పాటే వస్తారు అని చెప్పి అంటారు. అవును ప్రభా, నేను బాలు మీనాతోనే వెళ్ళాను. వాళ్ళిద్దరినీ నువ్వు ఇంటి నుండి బయటికి గెంటేస్తున్నావు. పెద్ద దిక్కులా నేను బాలుకి తోడుగా ఉంటాను. నీకు నీ కొడుకులు కోడళ్ళు పైకి ఆకాశం పైకి తీసుకువెళ్ళి కిరీటం ఇస్తారు. మనోజ్ అలాగే రోహిణి, రవి, శృతి ఇక నలుగురు నీకున్నారు. ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు. కానీ బాలుకి నేను మాత్రమే ఉన్నాము. అందుకే నేను బాలు వాళ్ళతో పాటే వెళ్తాను అని అంటూ ఉంటారు సత్యం. అదెలా కుదురుతుంది అనగానే, కుదురుతుంది, ఎందుకంటే మా నాన్నని నువ్వు బాగా చూసుకుంటావన్న నమ్మకం నాకు లేదు. అసలే ఆయనకి ఇంట్లో సమస్యల వల్ల ఏమవుతుందో తెలీదు. అందుకే నాన్నని నాతో పాటు తీసుకువెళ్తాను, కావాలంటే నువ్వు కూడా రా అనగానే, నీతోనా, నీతో ఉండలేకే కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. చూడు ప్రభా, భార్యాభర్తలు ఈ వయసులో విడిపోతే చాలా అంటే చాలా చండాలంగా ఉంటుంది. కానీ నువ్వు మాత్రం మన కుటుంబ సభ్యులందరిలో మీనా బాలును వేరు చేసి బయటికి వెళ్ళమంటున్నావు. అందుకే నీకు నేను దూరంగా వెళ్తున్నాను. అలాగే శృతి తన తప్పు తెలుసుకొని ఈ ఇంట్లో అడుగు పెడుతుంది. అప్పుడు మీనా గొప్పతనం నీకు తెలుస్తుంది, పదండి అని చెప్పి ఇక మీనా బాలుని తీసుకొని తన ఫ్రెండ్ ఇంటికి అద్దెకి వెళ్తారు సత్యం. ఏంటంటీ అంకులేంటి అలా వెళ్ళిపోతున్నారు, మీ మాట మీద గౌరవం లేదా అనగానే, ఏం చేయనమ్మా, వాడు ఇంట్లో నుండి వెళ్తే చాలు అనుకున్నాను, కానీ ఆయన మాత్రం వెళ్ళిపోతే నేను తట్టుకోలేకపోతున్నాను అనగానే, అమ్మా నాన్నని ఎలాగైనా ఇక్కడికి రప్పిద్దాము, బాలు మీనా వెళ్ళిపోయారు కదా ఇప్పుడు హ్యాపీ అని అంటారు మనోజ్. ఏం సంతోషమో, అటు రవి శృతి ఇంటికి రావటం లేదు, ఇటువైపు ఆయన వెళ్ళిపోయారు, నేను చేస్తున్నది మంచో చెడో నాకు అర్థం కావటం లేదు అనగానే, ఆంటీ అన్నీ సర్దుకుంటాయి, నేను పార్లర్కి వెళ్తాను అని చెప్పి పార్లర్కి వెళ్ళిపోతుంది ఇక రోహిణి. ఇది ఇలా ఉండగా శృతి కిందికి వస్తుంది. ఏంటమ్మా శృతి, ఏం కావాలి? నీకేం కావాలన్నా మొహమాటం లేకుండా అడుగు. నా తల్లి, నువ్వు అల్లుడు గారు ఇంటికి రావాలని మీ నాన్న నేను ఎంతగా ఎదురు చూశామో అనగానే, అమ్మా అసలేం జరిగింది అని అంటుంది శృతి. ఇంతలో రవి వస్తారు. అంటే ఏం జరిగింది అంటే ఇప్పుడు అనగానే, చెప్పండి ఆంటీ ఏం జరిగింది? అసలు మా బాలు అన్నయ్య అంకుల్పై చెయ్యెందుకు చేసుకున్నాడు? అసలు గొడవేంటో మాకు తెలీదు, శృతి ఏమో కోపంగా ఉంది అనగానే, అంటే గొడవేమీ లేదు నాన్న అని చెప్పి అంటూ ఉండగానే, డాడీ మీ కాలర్ బాలు పట్టుకుని కొట్టే స్థాయికి వెళ్ళారు అంటే ఖచ్చితంగా ఏదో పెద్దదే జరుగుంటుంది, నాకు ఎందుకు చెప్పలేదు అనగానే, ఏం లేదమ్మా, మీ తోడికోడలు మీనా ఉంది కదా, నీ గొలుసు దొంగతనం చేస్తూ ఉండగా మీ డాడీ చూశారు. ఆ మాటే అంటే బాలుకి కోపం వచ్చింది అనగానే, మీనా గొలుసు దొంగతనం చేసిందా, ఏం మాట్లాడుతున్నారు అనగానే, మా వదిన గొలుసుని దొంగతనం చేసిందా? చూసావా శృతి, మీ అమ్మ మీ నాన్న మంచితనంగా ఉండి మా వదినిపై ఇంత నింద వేశారు, అందుకే మా అన్నయ్యకి కోపం వచ్చింది అనగానే, రవి నువ్వాగు, డాడీ నిజం చెప్పండి అని అంటుంది. అవునమ్మా, నేనే నా కళ్ళతో మీనా నీ గొలుసుని దొంగతనం చేయడం చూశాను అనగానే, నిజమా డాడీ, నా మీద ఒట్టేయండి అని అంటుంది. అమ్మా అది కాదు, నీ పూలదండ బెడ్పై పడి ఉంది, గొలుసు దానికి చిక్కు ఉంది, నేను వచ్చేసరికి గొలుసుని విప్పుతూ డబా ఇస్తుంది అనగానే, ఆపండి, మీనా గురించి ఇలా మాట్లాడడానికి మీకు సిగ్గుగా అనిపించడం లేదు? నిజం చెప్పాలంటే నేను ఆ ఇంటికి వెళ్ళడానికి కారణం మీనానే. అసలు మీనాకి అలాంటి బుద్ధి ఉందని చెప్పి మీరెలా అనుకున్నారు? ఎవరిపైనైనా నింద వేసేటప్పుడు ముందు వెనుక ఆలోచించండి.
ఎందుకు బాలుకు అంత కోపం వచ్చిందా అన్నది ఇప్పుడు అర్థమైంది. రవి, ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండొద్దు, మీనాని క్షమాపణ అడగాలి. మీనా నాకు ఆ ఇంట్లో సొంత అక్క కంటే ఎక్కువగా చూసుకుంది. ఎప్పుడు ఏం కావాలన్నా ఆగు శృతి అని చెప్పి నాకు కడుపు నిండా రుచికరమైన భోజనం పెడుతుంది. అలాగే రవికి తను మంచి స్నేహితురాలు, కన్న తల్లి కూడా చెప్పలేనివన్నీ రవికి చెప్తూ ఉంటుంది. అలాంటి మంచి మనిషి అయినా మీనాని దొంగగా అంటే బాలు ఎందుకు ఊరుకుంటాడు? నిజం చెప్పాలంటే బాలు మిమ్మల్ని కొట్టాడని నాకు కోపం వచ్చింది. మీనా విషయంలో నాకు అక్కడ తెలిస్తే ఆ పని నేనే చేసేదాన్ని అని చెప్పి అంటుంది శృతి. అమ్మ శృతి అనగానే, ఆపండి, పెద్దవారిగా పిల్లల గురించి ఆలోచించాలి, తప్పులేదు. మీకు మేము దగ్గరగా రావాలని పెద్ద ఫంక్షన్ చేసి మీ ఇంటికి వస్తూ పోతూ ఉండాలని కోరుకోవాలి. కానీ అల్లుణ్ణి కూతుర్ని శాశ్వతంగా ఇంట్లో ఉంచాలని కోరుకోకూడదు. పదరవి, ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నాకు ఉండబుద్ధి కావటం లేదు అని చెప్పి శృతి ఇక రవిని తీసుకొని ఇక ప్రభావతి ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా మీనా, బాలు, సత్యం ముగ్గురు ఒక కొత్త ఇంటికి చేరుకుంటారు. మీనా ఇక పాలు పొంగిచ్చి ఇక పాయసం ఇద్దరికి ఇస్తుంది. మామయ్య, ఇల్లు దగ్గరగానే తీసుకున్నాం, కానీ మీరు అత్తయ్యని వదిలి మాతో రావడం నాకు ఇష్టం లేదు మావయ్య అనగానే, చూడమ్మా మీనా, మీ అత్తయ్యకి కొన్ని విషయాలు అర్థం కావాలి. మీ ఇద్దరిని తను కింద స్థాయికి చూస్తుంది. మీ ఇద్దరే ఆ ఇంట్లో లేకపోతే తను అలా ఉంటుందని తనకి అర్థం కాలేదు. అలాగే భర్తగా నేను దూరం అయ్యింది ఎందుకో తెలుసా? తనకి అక్కడ ఎంత విలువ ఇస్తున్నారో తన కొడుకులు తనకి తెలియాలి. ఏ మనిషికైనా ఖచ్చితంగా తెలిసే రోజు మనమే తేవాలి. ఎందుకో తెలుసా? ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, అలాగే వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలని పెద్దవాళ్ళు సామెతలు రాశారు. కానీ అవి ఖచ్చితంగా నిజమే. ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో అలాగే బుద్ధి చెప్పాలి అని అంటారు సత్యం. నాన్న, అమ్మ అందరితో ఎలా ఉన్నా అక్కడున్న మీ అందరితో బాగానే ఉంటుంది. కానీ ఒకటి మాత్రం నిజం, మేము పడుకోవడానికి ఇబ్బంది పడుతున్నామని ఇలా కూడా అనుకోవచ్చు కదా అనగానే, ఒరే నువ్వు కొత్త ఇంట్లోకి రాగానే చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నావు, అమ్మ మీనా త్వరగా వంట చెయ్యి అని అంటారు. సరే మామయ్య అని చెప్పి మీనా వంట చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ప్రభావతి ఒంటరిగా ఆ ఇంట్లో ఉంటుంది. ఇదేంటి, కోడళ్ళు లేరు, కొడుకులు లేరు, ఒంటరిగా మిగిలిపోయాను. కనీసం నాకు టిఫిన్ పెట్టేవాళ్ళు కూడా లేరు. ఈ రవి శృతి కోసం ఆయనను నానా మాట్లాడినాను, ఇప్పుడు ఎలారా దేవుడా అని చెప్పి అనుకుంటూ ఉండగానే రవి శృతి ఇంటికి చేరుకుంటారు. అమ్మ శృతి, రవి ఇంటికొచ్చేసారా అనగానే, ఏ ఆంటీ అక్కడే ఎందుకు ఉంటాను, రవిని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, రవి చాలా మంచివాడు, రవి ఏ తప్పు చేయలేదు కదా, మరి నేనెందుకు ఇంటికి రాననుకుంటున్నారు అనగానే, అమ్మ మీ నాన్నని క్షమాపణ అడగాలి. ఎందుకంటే మీ నాన్నని ఆ బాలు ఖచ్చితంగా కాలర్ పట్టుకొని గొడవకి దిగాడు. అందుకే వాళ్ళిద్దరూ ఇక ఇంట్లో లేరు, వాళ్ళిద్దరినీ పంపించేశాను అనగానే, అమ్మా ఏం చేశావు, మీనా వదిన బాలు అన్నయ్య ఇంటి నుండి వెళ్ళిపోయారా అనగానే, అవునరా వాడుంటే ఈ ఇంట్లో ఎంత ఇబ్బందిగా ఉంటుంది అనగానే, ఆంటీ తప్పు చేశారు, మేమెవ్వరం ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళమే, మీనా గురించి మాకంటే ఎక్కువగా బాగా మీకు తెలుసు. మా డాడీ మమ్మీ ఇద్దరూ మీనాని దొంగగా నిందలు వేస్తూ ఉంటే తన భర్త అయినా బాలు దానికి సమాధానం చెప్పాడు. ఏ భార్యకైనా అవమానం జరిగితే భర్త ఊరుకుంటే తను భర్తే అవడు. మీనాది ఏ తప్పు లేదని నాకు తెలిసింది. మీనా వాళ్ళు ఇంటి నుండి వెళ్ళిపోయారా, ఎక్కడున్నారో పద వెళ్దాము అని అంటుంది శృతి. అమ్మ శృతి, తన దగ్గరికి నువ్వెందుకు అనగానే, ఆంటీ తప్పు మా డాడీ మమ్మీ చేశారు. అసలు ఆ ఫంక్షన్ ఎందుకు చేశారో తెలుసా? నన్ను రవిని ఇంటి నుండి ఆ ఇంటికి తేవడం కోసం కావాలనే గొడవ చేసి ఇప్పుడు నాకు మీకు మధ్య గోడ కట్టాలనుకున్నారు. కానీ మీరు బాలు మీనాని బయటికి పంపించి నా దృష్టిలో చాలా అంటే చాలా తక్కువ స్థాయికి అయిపోయారు. రవి, మీనాకి నేను క్షమాపణ అడగాలి, మీనా బాలుని ఇంటికి తీసుకురావాలి అనగానే, ఇదేంటి ఇలా మీనాని వెనకేసుకుని వస్తుంది అని అనుకుంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా మీనా చక్కగా టిఫిన్ చేసి వాళ్ళ మామయ్యకి బాలుకి పెడుతుంది. మీనా, నేను గిరాకీకి వెళ్ళిపోతున్నాను అనేలోపు శృతి రవి వస్తారు. అన్నయ్య అనగానే మీనా అని చెప్పి కౌగిలించుకుంటుంది శృతి. ఏమైంది శృతి అని చెప్పి అనగానే, ఇదంతా నా వల్లే వచ్చింది, మీరు వేరు కాపురం అయిపోయారు, మా డాడీ మమ్మీదే తప్పు, నన్ను క్షమించు అనగానే, అదేం లేదు శృతి, నువ్వు చాలా మంచి అమ్మాయివి, కానీ మీ అమ్మ మీ నాన్న నిన్ను తన దగ్గర ఉంచుకోవాలని నాపై దొంగ ముద్ర వేశారు, అది నువ్వు తెలుసుకున్నావు చాలు అనగానే, అర్థమైంది కదా, ఇక మన ఇంటికి వెళ్దాం పదండి అంకుల్, మీరు కూడా బాలు మీనాతో రావడం కరెక్ట్ కాదు అనగానే, చూడు శృతి, నువ్వు చాలా మంచి అమ్మాయివి, అలాగే అత్తయ్య మీ ఇద్దరూ రావాలని కోరుకున్నారు. కొన్ని రోజులు మేము బయటుంటే మాకు కుటుంబ విలువ తెలుస్తుంది, అలాగే మా గురించి మీ అందరికి కూడా తెలుస్తుంది. ఇప్పుడు మీ అందరూ మా గురించి ఇబ్బంది పడుతున్నారు. ఆయన ఎప్పుడు నిజాయితీగా ఉంటారు, నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా నోరు ఆగదు, అలాగే ఆయనకి నోరు ఆగదు. అందుకే నువ్వేమీ మా గురించి ఆలోచించకుండా వెళ్ళిపోండి, అప్పుడప్పుడు మా ఇంటికి రండి అని అంటుంది. అంతేనంటావా మీనా? నిజమే, నీకు పడుకోవడానికి రూము కూడా లేదు, హాల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగని మా రూము అలాగే రోహిణి రూము ఇవ్వలేము.
అందుగురించే మీకు స్వయంగా మామయ్య గారే మీకు తోడున్నారు. మామయ్య వెళ్ళొస్తాను అని చెప్పి ఇక శృతి రవి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈవినింగ్ అవుతుంది. ప్రభావతికి ఆకలేస్తూ ఉంటుంది. రోహిణి అలాగే మనోజ్ ఇటువైపు రవి శృతి వస్తారు. వాళ్ళ నలుగురు ఇక ఇకలు పక్కపక్కలు ఆడుకుంటూ హబ్బా ఫంక్షన్లో హడావుడి అయిపోయాక రోహిణి రిలాక్స్గా ఉందాము అంటే పెద్ద తలనొప్పైన గొడవ అయింది. కానీ ఇప్పుడు హ్యాపీగా ఉంది. మన ఇల్లు ఇరుకైనా ఇందులో మనుషుల వల్ల ఇరుకుగా అనిపించదు అనగానే అవును అని చెప్పి నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిణి శృతి అని అంటారు. ఏంటంటీ ఏంటి మీరు ఇలా ఉన్నారు, చాలా డల్గా ఉన్నారు అనగానే, అమ్మా పొద్దున్నుండి నాకు కాఫీ లేదు, అలాగే ఏదో ఒకలాగా మీనా ఇడ్లీ పిండిస్తే ఇడ్లీ తిన్నాను, భోజనం కావాలి అనగానే, అమ్మ భోజనం కావాలంటే నేను బుక్ చేస్తాను అనగానే, ఒరే నువ్వు ఆన్లైన్లో బుక్ చేస్తే మొన్న నాకు కడుపు నొప్పి వచ్చినట్టు అలా వస్తుంది, నాకు వంట చేయాలని ఉంది కానీ ఓపిక లేదు అనగానే, అయ్యో పదరోహిణి మనిద్దరం వంట చేద్దాము అని చెప్పి శృతి అలాగే రోహిణి వంట చేస్తూ ఉంటే ఇంతలో ప్రభావతి వంట పూర్తయిందా అని అడుగుతుంది. ఆ అయ్యింది అని చెప్పి ఇద్దరూ కలిసి వంట చేసి ముందు పెడతారు. ఏంటమ్మా ఇదేంటి అనగానే టమాటా పప్పు అనగానే, టమాటా పప్ప ఇది వంకాయ వేపుడు అని చెప్పి అంటూ ఉండగానే, ఇది వంకాయ వేపుడులేగా లేదు ఏదోలా ఉంది, అమ్మో నేను మీ దగ్గర ఉంటే అనగానే, అమ్మా వాళ్ళకి వచ్చిన వంట చేశారు, నువ్వు దగ్గరుండి శృతికి రోహిణికి వంట నేర్పించు, ఈరోజు నేను టమాటా రైస్ చేస్తాను అని చెప్పి రవి టమాటా రైస్ చేస్తారు. ఇక టమాటా రైస్ తిన్నాక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రభావతి మాత్రం ఆయన అక్కడికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఆ మీనా ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంది, కానీ ఆ మీనా పర్వాలేదు వాడే అని అనుకుంటూ ఉంటుంది. ఇక తెల్లగా తెల్లవారగానే సరుకులన్నీ పూర్తయిపోతాయి. ఇక సరుకులన్నీ అయిపోవడంతో ఇదేంటి సరుకులు నిండిపోయాయి, డబ్బులు కూడా నా దగ్గర లేవు అని చెప్పి అనుకుంటూ, అమ్మ రోహిణి డబ్బులు ఇస్తావా అని అంటుంది. ఏంటంటీ డబ్బులు అడుగుతున్నారు, పొద్దున ముష్టి వాళ్ళు కూడా మీలా అడగరు అని అంటుంది. ఇక శృతి పక్కపక్క నవ్వుకుంటూ ఆంటీని ముష్టిదాన్ని చేసావేంటి అని అంటుంది. మరేంటి శృతి, ఆంటీ నేను లెగిచి కిందకొచ్చేలోపు డబ్బులు అడుగుతుంది. ఆంటీ ఈసారి ఫంక్షన్ వల్ల మీకు డబ్బులు ఇచ్చాను కదా, చీరకి కొంచెం మా ఫ్రెండ్కి ఈ నెల డబ్బులు లేవు అని అంటుంది. ఇక శృతి అంటుంది, నేను ఇస్తాలే ఆంటీ అనగానే, ఏంటి వీళ్ళని అడుక్కోవాల్సి వస్తుంది అని చెప్పి అనగానే, అమ్మ సరుకులన్నీ నేను తెప్పిస్తాలే అని అంటారు రవి. సరుకులు తెప్పిస్తావు కానీ అని చెప్పి అనగానే, మీనా ఉంటే ఇవన్నీ చూసుకునేవారు, బాలు ఇంటి ఖర్చులన్నీ చూసుకునేవాడు కదాంటీ అని అంటుంది శృతి. అవును అని చెప్పి అనగానే, మరి వాళ్ళు మన కుటుంబం కోసం అంత చేసినా మీరు మాత్రం వాళ్ళని బయటికి వెళ్ళగొట్టారు, ఇప్పుడు మాకు అడుక్కుంటున్నారు. రోహిణి నువ్వొక 5,000 నేనొక 5,000 ఇద్దాము, ఆంటీ ఇంట్లో సరుకులన్నీ తనే స్వయంగా చేతులతో కొనుక్కుంటారు, ఇదిగోండి ఆంటీ అని చెప్పి చెరో 5,000 ఇచ్చి వెళ్ళిపోతారు. ఇదేంటి నా పరిస్థితి అడుక్కున్న వాళ్ళకంటే హీనంగా అయిపోయిందా చచ్చ అని చెప్పి మనసులో అనుకుంటుంది ప్రభావతి. ఈరోజు ఎపిసోడ్లా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.